నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి చాలా మంచి వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. జర సాటిస్ఫాక్షన్ అమ్మాయి జర మంచి వెబ్ సిరీస్ చూసిన సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. ఏంది ఆ వెబ్ సిరీస్ అంటే వికట కవి అనమాట. దీనికి సంబంధించిన రివ్యూ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ రివ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక పాయింట్స్ రెండు మూడు పాయింట్స్ అయితే పెట్టాల్సింది ఏంటంటే, ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి సిక్స్ ఎపిసోడ్స్తో పాటు ఉంది. ఫ్యామిలీతోనే చూడొచ్చు, ఎక్కడ వరల్డ్ గార్డెన్ డ్యూటీ ఎక్కువ లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే అనదర్ ఎక్స్ట్రా పాయింట్ కూడా అనుకోవచ్చు అనమాట. అవి రెగ్యులర్గా చెప్పేదే డ్యూరేషన్ నాకు సంబంధం లేదు, ఒక్కొక్క ఎపిసోడ్ యొక్క డ్యూరేషన్ ఎక్కువ తక్కువ కావచ్చు కాబట్టి నాకు సంబంధం లేదు. అండ్ ఈ వీక్ ఈ మంత్కి కూడా కావచ్చు పోయి జర మంచి వెబ్ సిరీస్ అనుకోవచ్చు పోయి సాటిస్ఫైడ్ అనమాట. థ్రిల్ కానీ సస్పెన్స్ కానీ కెమెరా యాంగిల్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కమింగ్ టు స్టోరీకి వచ్చేసరికి అయితేనేమో మన సోషల్ నార్మ్స్ అనేసి అయితే మనకి ఎట్లయితే మిస్లీడ్ చేసేదో దాన్ని కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్తో పాటు చూపించారు. ఇక్కడ ఒక పురోహితుడు ఉంటాడు అన్నమాట. సో ఇట్లా ఆచారాలతో ఇట్లా ఎందుకు చేస్తారు అంటే ఇది నేను చేసే ఆచారం కాదు, ఏదైతే ఎమ్మెల్యే ఎవరు ఉన్నారో అతను నాతో చేపిస్తుండే అంతే తప్పించి నేను చేసింది లేదు అన్నట్టు కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్ అయితే ఇక్కడ చూపించింది. అంటే లాస్ట్ మనకి ఎట్లయితే మొత్తం బ్రాహ్మిన్స్ చేసారు అన్నట్టు అనిపిస్తారు, అరే వాళ్ళు చేసింటే వాళ్ళు టాప్ ప్లేస్లో ఉండేటోళ్ళు, వాళ్ళు ఆచారాలు పెట్టుకొని ఎందుకు ఉండేటోళ్ళు. సో ఆ లాజిక్ పాయింట్ అయితే ఇంక్లూడ్ చేసారు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ నేషన్కి సంబంధించింది పాకిస్తాన్ వాళ్ళది, అది వాళ్ళది కూడా కొంచెం ఇంక్లూడ్ అయింది అనమాట. సో సింపుల్గా ఏం చెప్పాలంటే ఫార్ములా గురించి అనమాట. ఏది ఇది మెదడుకు సంబంధించిన formula and also cloud bursting సంబంధించింది కూడా దీంట్లో కొంచెం ఇంక్లూడ్ అయితే చేసారు. సో కొంచెం ఎక్కువ అనిపించింది నాకైతే, అక్కడ కొంచెం ఎగ్జాజరేటెడ్ అనిపించింది, కానీ ఆ టైంకి ఆ సినారియోస్కి బాగుంది పోయి. అండ్ ఇది క్లోజ్ టు రియాలిటీ లాగైతే చూపించారు పోయి. కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని సీన్స్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది, అరే సీన్ అవసరమే లేదు అన్నట్టు ఉంది, కానీ దీనికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ దానికి ఇచ్చారు పోయి. వీళ్ళకి ఎక్కువ వీళ్ళకి తక్కువ అన్నట్టు కాదు, కానీ పర్ఫెక్ట్ ఇచ్చారు. అండ్ దాని తర్వాత స్టోరీ బాగుందా అంటే జస్ట్ రిపీటెడ్ లాంటి స్టోరీయే, కానీ కొత్త వేళ ఈజీగా అర్థమయ్యేలాగా చూపించడం వల్ల చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. అండ్ సో కొంచెం థ్రిల్ కూడా ఫీల్ అవుతారు. ఒక్కొక్క ఎపిసోడ్స్ కొంచెం డల్ అనిపించచ్చు, కొంచెం డ్యూరేషన్ ఎక్కువ ఉండడం వల్ల, కొంచెం డైలాగ్స్ ఎక్కువ ఉండడం వల్ల, కానీ చూడండి భయ్, లాస్ట్ దాకా చూడండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు భయ్. సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయి, ప్రాబ్లం లేదు. అంటే లైక్ I think పొద్దున మధ్యాహ్నం కంటే స్టార్ట్ చేసి సాయంత్రం కల్లా అయిపోగొట్టేస్తారు. కంటిన్యూస్గా చూసుకుంటూ పోతే ఒక రెండు మూవీస్ లాగా చూసుకోవచ్చు అనమాట. నేనైతే ఎంజాయ్ అయితే చేసిన భయ్. అండ్ ఫైనల్గా నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము three out of five ratings ఇస్తున్నాను. ఎందుకు ఇంత తక్కువ three point five or three point seven ఇవ్వచ్చు కదా అంటే భయ్, దీనిలో కొన్ని ఉన్నాయి ఏంటంటే కొన్ని సీన్స్ అర్థం పర్థం లేని సీన్స్ ఉన్నాయి భయ్. అండ్ ఇక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు వాకీ టాకీస్ అనేసి అయితే పెట్టిర్రు. అండ్ ప్రాపర్గా బ్రిటిష్ వాళ్ళ గురించి కూడా ఏం మెసేజ్ లేదు, జస్ట్ ఒక వర్డ్ నుంచే ఉంది. అండ్ కాంగ్రెస్ గురించి కూడా జస్ట్ అది వర్డ్స్ లాగానే చూపించారు తప్పించి అవి ఇంకొంచెం ఇంక్లూడ్ చేసి ఉంటే కూడా బాగుండేది అన్నట్టు అనిపిస్తుంది. కానీ అది కొంచెం ఎక్కువైపోతుంది కూడా అన్నట్టు స్టోరీలా ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం లేదనుకున్నట్టు క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో. కానీ ఈ రెండు మూడు పాయింట్స్ అండ్ స్లైట్గా ఏంటంటే కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది భయ్, అదొకటైతే చెప్పగలుగుతాను. దానివల్ల తక్కువ ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఓవరాల్గా మాత్రం వల్గారిటీ కానీ నూడిటీ కానీ అక్కడక్కడ లేవు భయ్. ఎంజాయ్ అయితే చేస్తారనమాట. ఈ ఈ week one of the good అనుకుంటే సాటిస్ఫైడ్ వెబ్ సిరీస్ అనుకోవచ్చు భయ్. ఎలా అనిపించింది నా రివ్యూ, నా ఒపీనియన్? మీరు ఏమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.